ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దాతృత్వమును చాటుకుంటున్న మన్నేటి వెంకటరెడ్డి ఉదయగిరి నియోజకవర్గంలో పలు ప్రజాసేవలతో పాటు మన ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి తన దాతృత్వంతో సువిశాల దృక్పథమును చాటుకుంటున్నారు. ఇందులో భాగంగా కలిగిరిలోని శ్రీ షిరిడి సాయిరాం డిగ్రీ కళాశాలలో సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గంలోని ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలను మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి చేపడుతున్నారు. అడిగిందే తడవుగా లేదనకుండా మన ఫౌండేషన్ ముందుకు వచ్చి సహాయ సహకారములు అందించడం గొప్ప విషయమని పలువురు మన్నేటి వెంకటరెడ్డిని అభినందిస్తున్నారు. ముఖ్యంగా నియోజకవర్గంలో విద్య, వైద్యం కోసం ఇబ్బందులు ఎదుర్కొనే వారి కోసం ఎంతో సాయం చేసి మనసున్న మహారాజుగా మన్నేటి పేరు తెచ్చుకున్నారు. ఈ సేవలో భాగంగా సమరసత సేవా ఫౌండేషన్ వారు చేపట్టిన హిందూ ధార్మిక సమ్మేళనం కార్యక్రమానికి వచ్చిన వారందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరోసారి మన్నేటి వెంకటరెడ్డి తన దాత గుణాన్ని చాటి చెప్పారు. శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.